గుడి
హాయ్ అండి అందరికి. ఇది మా ఏరియాలో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్. ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీకి మనకి తిరునాళ్ళు జరుగుతాయన్నమాట. మా భాషలో అయితే దీన్ని తిర్కి హాట్ అంటారు. నా చిన్నప్పుడు అయితే బాగా ఫేమస్ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది. అయినా కూడా మీకు చూపిద్దామని మేము చేస్తున్నాం వీడియో. రండి లోపలికి మాతో పాటు వీడియో.
చిన్నప్పటి నుంచి అది దేవుడు.
అంటే నా చిన్నప్పుడు ఇంకా
చిన్నప్పటి నుంచి కేసులా, చిన్న కేసులా.
చిన్న కేసులా.
మీరు పూర్తి చెప్పండి.
తిడికి హాట్, తిడికి హాట్ అని అంటారు.
శ్రీ భూదేవి శ్రీదేవి చెన్నకేశవ స్వామి టెంపుల్,
చిన్న కేసు టెంపుల్.
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పుడు అంటే నాకు చిన్నప్పటి నుంచి జరుగుతుంది.
చిన్నప్పటి నుంచి జరుగుతుంది కేసుల. చిన్న కేసుల.
ప్రతి హోలీకి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది కదా.
माते करते जाओ, हाटो भरत दे बातें करते जाओ, तो पड़ा।
మేము చిన్నప్పటి నుంచి అది చిన్న కేసులు. అప్పటి నుంచి తిరునాళ్ళు జరుగుతుంది.
పైనుంచి దిగాల?
మాట్లాడతాము.
మీరు ముందే వెళ్ళాలి అట్లయితే.
మేము పడతాం బాబు.
పడ్డరు మీరు.
చాలా ఓల్డ్ కూడా మా ఏరియాలో ఇది.
చాలు.
మేము కూడా పడాలి దాన్ని.
పడ్డరు.
మేము పుట్టిందో పుట్టలేదు అప్పటి నుంచి ఉంది ఇది చిన్న కేసులు.
మేము ముసలోళ్ళు, మేము
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎంత ఓల్డ్ నాకు తెలియదు కానీ.
ఇప్పుడైతే మన ఇక్కడ అందరు కలిసి వచ్చిన గుడి.
గుట్ట ఎక్కాలంటే కష్టం.
స్ట్రైట్.
గుట్ట ఎక్కాలంటే కష్టం అవుతుంది, మోకాలు నొప్పి.
లక్కీ ట్రా.
ఏ లక్కీ, బొట్టు. బొట్టు వేసుకోండి. లక్కీ, ఇది చూడు నాకెళ్ళి.
ఈ గుడి చుట్టూ ఆవరణం చాలా బాగుంటుంది అనమాట. ఇది గుట్ట పైన కట్టినట్టు ఉంటది. చాలా వెదర్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. గుడికి ఏ ప్లేస్ లో కట్టాలో అదే ప్లేస్ లో కట్టారు.
చాలా మంచిగా అనిపిస్తుంది, మంచి వాతావరణం మంచి మంచిగా ఉన్నది.
చాలా వాతావరణం అయినా లోపల
ఎంత చల్లగా ఉంటే అంత చల్లగా ఉంది ఈ దేవాలయం.
ఎట్లాగే
గుడిలో మంచిగా ఉంది, వాతావరణం బాగుంది, గాలి మంచి గాలి,
అవును.
చాలా మంచి వెదర్ అసలు.
యాప చెట్టు ఈ అన్ని నీడ బాగా మంచి.
వేప చెట్టు బాగుంది, చల్లగా ఉంది, గాలి మంచిగా ఉంది.
ముందుకు వెళ్ళిపోవాలి
ఇంత రద్దీ ప్రతి సంవత్సరం ఇలాగే
అసలు దేవాలయం విడిచిపెట్టి అసలే పోయే బుద్ధి కావట్లేదు. అట్లా మంచి వాతావరణం కనబడుతుంది.
ఆ మాటలు మొత్తం కావాలి దాంట్లో.
ఇటు చూడు మొత్తం మొత్తం కూరగా తోట మొత్తం ఉంది.
కూరగాయ భోజనం అంతా తోటలు బాగుంది.
కానీ
ప్రతి సంవత్సరం ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతుంది. చిన్న
ప్రతి సంవత్సరం ఉగాదికి
ఇక్కడ చేసింది అమ్మమ్మ ఏడుంది. చిన్న కేసులు ఏంటంటే ఎప్పుడో వచ్చినా మేము, అప్పుడు పిల్ల ఉన్నప్పుడు, చిన్న పిల్ల
ప్రతి సంవత్సరం ఉగాదికి తిరునాళ్ళు తిరుళ్ళు.
చిన్న పిల్ల ఉన్నప్పుడు వచ్చిన, ఇప్పుడు అయితే
60-70 సంవత్సరాలు అయిపోయింది. తీసుకో మోత మోగుతుంది గంట.
పో
అటు పార్వతి, అటు లక్ష్మి.
పో పో.
ఫోటోలు తీయట్లేదు తీయట్లేదు తీయట్లేదు.
ఈరోజు నేను మా లక్కీ వచ్చాం. వాళ్ళ డాడీ సోను హోలీకని ఊరెళ్ళిపోయారనమాట గుళ్ళో, అందుకే వాళ్ళు కనిపించట్లేదు ఈ వీడియోలో.
వీళ్ళని.